భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. అమ్మ మీ అందరితో మాట్లాడడానికి ప్రతి శనివారం కూడా లైవ్లో సిద్ధంగా ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరి జీవితంలో ఏవో కష్టాలు మొదలవుతూనే ఉంటాయి. ఆ కష్టాల నుంచి బయటపడడానికి ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఏం చేయాలన్న ఆలోచనలో ఇంట్లోనే ఉండిపోయి సతమతమవుతూ ఉంటారు. సో ఎటువంటి కష్టానికైనా చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన Vijayamargam కార్యక్రమం. అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు లైవ్లో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. లేదు మేము పర్సనల్గా మాట్లాడాలి, పర్సనల్ కాంటాక్ట్ కావాలి, ఎక్కువ సమయం మేము అమ్మతో కేటాయించాలి అనుకునే వాళ్ళు మరి పర్సనల్ నంబర్స్ నోట్ చేసుకోండి. ప్రయర్గానే అపాయింట్మెంట్ తీసుకుని చిక్కడపల్లిలో తన నివాసంలో అమ్మ అందుబాటులో ఉంటారు కాబట్టి ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుని అమ్మని నేరుగా కలవచ్చు. మీ పూర్తి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇక చాలా మంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, అసలు భయపడని అవసరం లేదు, బాధపడని అవసరం లేదు. మీ ముఖ కళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ సిద్ధంగా ఉన్నారు. అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ ముందుగా ఒక కాల్ సిద్ధంగా ఉన్నారు. మనం మాట్లాడుకునే లోపు ఒక కాల్ మాట్లాడదాము. హలో.
హలో హలో అండి, నమస్కారం అండి.
అమ్మ నమస్కారం, మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఉప్పల్ నుండి.
ఓకే,
అమ్మగారికి thanks చెప్పాలమ్మా, నాకు చాలా రోజుల నుంచి కాని పనులన్నీ జరుగుతున్నాయి.
మాట్లాడండి, అమ్మ ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
అమ్మ నమస్కారం అమ్మా, నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను మీ number. Thank you so much అమ్మా. మా అమ్మాయికి గ్రీన్ కార్డ్ వచ్చింది.
ఓకే.
ఒక అమ్మాయికి గృహప్రవేశం చేసుకుంది కొత్త ఇంట్లో. ఇంకా నాకు చాలా సంతోషం ఉంది. నా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతున్నాయి.
ఓకే ఓకే, చాలా
సో మచ్ అమ్మా, thank you so much. నేను ప్రతిరోజు మేము నలుచుకోని రోజు అనేది ఉండదు.
ఓకే అమ్మా, చాలా సంతోషం.
పర్సనల్ గా కలుస్తానమ్మా వచ్చి.
తప్పకుండా నాన్న.
లక్ష్మి గారు అంటే
నాకు అన్ని శుభాలే జరుగుతున్నాయి అమ్మా. Thank you, thank you అమ్మా.
మంచిది నాన్న.
లక్ష్మి గారు అంటే అమ్మని కలవక ముందు మీ ఇంట్లో ఎలా ఉండింది ప్రాబ్లమ్స్, అమ్మని కలిసాక ఎటువంటి సమస్యలు తీరిపోయాయి, ఎంత సంతోషంగా ఉన్నారు?
మా అమ్మాయి యుఎస్ నుంచి 10 నుంచి రాలేదు, ఇప్పుడు అమ్మ వచ్చిపోయింది. అమ్మని కలిసినాకనే ఇండియాకి వచ్చింది, గ్రీన్ కార్డ్ వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మాటల్లో చెప్పలేకపోతున్నాను, పర్సనల్ గా కలిసి కూడా thanks చెప్పుకుంటాను.
ఓకే అమ్మా.
Okay okay, thank you, Thank you,
హ్యాపీగా ఉంది.
చాలా సంతోషం.
Thank you Lakshmi గారు. ఇలాంటి వాళ్ళు కోకొల్లలు మీకు
చాలా మంది అమ్మవారి వల్ల కొన్ని వేల మంది.
అవును,
ఎక్కువగా ఆఫీస్కి వచ్చినప్పుడు పాత క్లయింట్స్ నెంబర్ ఆఫ్ పీపుల్ వస్తుంటారు.
ఓకే,
ఏదో ఒక ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు.
పిల్లలు బాగా చదువుతున్నారు అని, లేదు అంటే మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు, సొంత ఇల్లు కట్టుకున్నారు. ఇలా నాకైతే యథార్థంగా నెంబర్ ఆఫ్ పీపుల్ వస్తుంటారు.
ఓకే,
పిల్లలకు వివాహం జరిగింది, చక్కని సంతానం కలిగారు, ఇలా వచ్చి తెలియజేస్తుంటారు.
చెప్తూ ఉంటారు.
అది మాత్రం యథార్థంగా చాలా చాలా ఆనందం అనిపిస్తుంటుంది.
అవును,
ఎందుకనంటే వాడు ఆ రకంగా అంటే పని అవ్వటము అనేది ఇంపార్టెంట్, ఆ సంకల్పం అనేది గొప్పది.
ఇంపార్టెంట్. అవును
ఏమో లలితామ్మవారి అనుగ్రహం వలన వచ్చినటువంటి వాడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్య అనేటువంటిది సాల్వ్ అయింది అని చెప్పేసి తెలియజేస్తుంటారు.
అవును.
అది
ఓకే అమ్మా, ఇక చాలా మంది కూడా చాలా చాలా కష్టాలతో బాధపడుతూ ఉంటారు.
అవును
ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కష్టం కావచ్చు, అది అనారోగ్య సమస్యలు కావచ్చు, ఫైనాన్షియల్ డిప్రెషన్స్ కావచ్చు, లేదు అంటే పిల్లల భవిష్యత్తు గురించి.
అవును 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 అవును
కొంతమంది ఇంట్లో తల్లిదండ్రుల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్రైసిస్తో బాగా పోట్లాటలు జరుగుతూ ఉంటాయి.
అవును అవును
ఆ తల్లిదండ్రులను చూసి పిల్లల మనసుల్లో కూడా ఏదో ఇదైపోయి ఇంట్లో నుండి పారిపోయే రోజులు కూడా చాలామంది ఇళ్లలో జరుగుతూ ఉంటాయి.
అవును అవును
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం. సో అందరు కూడా అటువంటి కష్టాల నుంచి బయటపడాలంటే ఎటువంటి అంటే వాళ్ళు చక్కగా ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవాలంటే ఎటువంటి పరిహారాలు చెప్తారు?
పరిహారం. అవును. వాస్తవంగా అంటే ఉన్నమాట తెలియజేస్తున్నా, ఇది నాది GSITSRMS Sitasarma YouTube channel ఉంది.
ఓకే.
అందులో దాదాపు కొన్ని వేల ఎపిసోడ్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే.
ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది అందులో ఉంది.
ఓ
అది చేసి సక్సెస్ అయిన తర్వాత నన్ను వచ్చి కలుస్తుంటారు చాలామంది కూడా. ఒక బాబు అయితే ఉద్యోగం వచ్చిందమ్మగారు అని చెప్పేసి నన్ను ఎప్పుడు డైరెక్ట్గా చూడలేదట, చెప్పే రెమెడీస్ చేసిన తర్వాత సరే వాళ్ళ పేరెంట్స్ చెప్పారట, అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకొని నువ్వు జాయిన్ అవ్వు అని.
ఓ
హైదరాబాదే రిక్రూట్మెంట్ అట. సరే ఆఫీస్కి వచ్చి చక్కగా ఆశీర్వాదం తీసుకుని వాళ్ళ మదర్ ఏవో ఆవిడ అనమాట తన సంతోషం కొద్దీ ఏవో చాలా పంపించారు ఆవిడ.
ఓకే.
నేను ఎప్పుడూ ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయటం అనేది ఉండదు, కానీ వాళ్ళు మాత్రం అక్కడి నుంచి ఇది అమ్మగారికి ఇవ్వు అని చెప్పేసి పంపించారు. చాలా అంటే చాలా పంపించారు యథార్థంగా. సరే తను ఆశీర్వాదం తీసుకుని తను చక్కగా జాయిన్ అయ్యాట. ఈ మధ్య తెలియజేశాడనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అట తనకి ఏదైతే ఇష్టమో అందులోనే వచ్చిందట. స్ట్రీమ్ అనేది కూడా ఉంటుంది కదా, ఏ ప్రాజెక్ట్ అయితే అదే వచ్చిందమ్మా అన్నారు.
ఓ ఓకే.
మళ్ళీ వచ్చి చెప్పిపోయాడు, చాలా thanks అమ్మా, చాలా హ్యాపీగా చేసుకుంటున్నాను జాబ్ అని.
ఓ ఓకే.
అంటే ఇలా చాలామంది కూడా తెలియజేస్తుంటారు. అయినా సరే ఎక్కువ మంది కూడా అప్పుల బాధలు ఉన్నాయి అని చెప్పేసి ఎక్కువ మంది బాధపడుతుంటారు, లేదా ఆర్థికంగా స్థిరపడలేదు అని చెప్పేసి బాధపడుతుంటారు. మరి కొంతమంది నా వివాహమైన దగ్గర నుంచి కూడా అన్ని కష్టాలు తప్పించి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నది లేదమ్మా అని చెప్పేసి అనుకుంటుంటారు. అంటే వాళ్ళకి ఏమవుతుంది, జీతం పెరిగింది అన్నప్పుడు కుటుంబం కూడా పెరుగుతుంటుంది. ఆ పెరిగేసరికి అవసరాలు అలాగే ఉండిపోతున్నాయి అని చెప్పేసి తెలియజేశారు, చాలామంది కూడా తెలియజేశారు. ఆ తర్వాత చెప్పే పరిహారాలు చేసిన తర్వాత బాగున్నావమ్మా, మళ్ళీ ఇప్పుడు కాస్త పికప్ అయ్యాము అంటారు.
అలా ఏంటంటే యూనివర్సల్గా కూడా అందరూ చేసుకునేలానే రెమెడీస్ అనేవి తెలియజేస్తుంటా. ఫైనాన్షియల్గా చాలా బాగా కలిసి రావాలి, అప్పుల బాధలు అనేవి ఉండద్దు. అప్పులు అన్న వర్డే యూజ్ చేయొద్దని చెప్తాను నేను ఎక్కువగా. అసలు ఆ పదమే వాడకూడదు ఎప్పుడు కూడా. ఆర్థికంగా కలిసి రావాలి అని చెప్పేసి కోరుకో, పర్వాలేదు. కానీ అప్పులు ఎక్కువ ఉన్నాయి, అప్పులు ఎక్కువ ఉన్నాయి, అప్పులు ఎప్పుడు తీరుస్తాను అని నట్టింట్లో అనుకోకూడదు ఎప్పుడు.
ఓకే.
అప్పులన్న పదమే యూజ్ చేయొద్దు. సరే, దీనికి ఎవరైనా సరే ఒక 5 మంగళవారాల పాటు పరమేశ్వరుడి గుడిలో అంటే శివాలయంలో ఒక 9 సార్లు ప్రదక్షిణాలు చేయడం చాలా చాలా మంచిది. చేసిన తర్వాత 5వ మంగళవారం నాడు కేజింబాబు ఎర్ర కందిపప్పు అంటారు, దాన్ని మసూరి దాల అని కూడా అంటారు, మసూరి దాల్ అని.
ఓకే.
అది ఎర్ర కందిపప్పుని కేజింబాబు ఎర్ర కందిపప్పు తీసుకువెళ్ళి అది కూడా పట్టుకొని 9 సార్లు శివాలయంలో ప్రదక్షిణ చేసి ఆ తర్వాత అంటే ప్రదక్షిణము అని అంటే ఈ సోమసూత్రము అనేటువంటిది అడ్డం లేకుండా ఉన్నది అంటే ధ్వజస్తంభం నుంచి ధ్వజస్తంభం వరకు చేయొచ్చు. అది అడ్డం వస్తుందన్నప్పుడు దాన్ని దాటకూడదు కాబట్టి అక్కడ వరకు చేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావాలి.
ఓకే. ఓహో. ఓ.
అది ఒక ప్రదక్షిణం అవుతుంది.
ఓకే.
అలా 9 సార్లు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఆ కేజింబాబు కందిపప్పుని కూడా, ఆ ఎర్ర కందిపప్పు ఆ శివాలయంలో ఉన్నటువంటి ఆ అర్చకునికి, ఆ బ్రాహ్మణుడికి దక్షిణా తాంబూలంతో సహా కనుక ఆ బ్రాహ్మణుడికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే డెఫినెట్గా ఆర్థికంగా కలిసి వస్తుంది. తను ఏ సమస్యతో అయితే బాధపడుతున్నాడో ఆ సమస్య అనేటువంటిది అతి త్వరగా నివారణ కాబడుతుంది. దీనితో పాటుగా ఎప్పుడు కూడా తెలియచేస్తుంటా శ్రీచక్రమణ దైవిక వస్తువును కూడా కలెక్ట్ చేసుకొని వాటి గురించి మళ్ళీ మాట్లాడదాము.
తప్పకుండా.
ఆ శ్రీచక్రమణ దైవిక వస్తువు కూడా తీసుకొని ఆర్థికంగా కలిసి రావాలి అని చెప్పి అనుకుని బీరువా లాకరులో పెడితే అమ్మవారి వల్ల డెఫినెట్గా కలిసి వస్తుంది నాన్న.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవాలనే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఎవరైనా కానీ శ్రీచక్రం పెట్టుకోవచ్చు అంటారా?
అవును, శ్రీచక్రము అనేసరికి కొంతమందిలో అంటే ఈ ప్రోగ్రామ్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు శ్రీచక్రం అంటే యథార్థంగా శ్రీచక్రం ఏమో దానికి మళ్ళీ ఎంతో నియమనిష్టలు ఉంటాయి, కుంకుమార్చన చేయాలి, అభిషేకాలు చేయాలి అనుకుంటారు.
అవును.
అలా కాదు, దాని టైటిల్ అది పెట్టాను.
ఓకే.
అది ఒక అదృష్టకరమైన వస్తువు నాన్న. నేనే ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక సంపద అది. అది కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో ఉంచితే చాలు, అమ్మవారి వల్ల మనసులో ఏ కోరిక అయితే అనుకుంటారో ఆ కోరిక అనేది నెరవేరుతుంది.
ఓకే, బాగా వివరించారమ్మా. ఇంకొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, చూద్దాము. హలో
అమ్మా నమస్తే అమ్మా.
అమ్మా, నమస్కారం. మీ పేరు,
నాగమల్లేశ్వరమ్మ,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మచిలీపట్నం అమ్మ.
సమస్య ఏంటో చెప్పండి. అమ్మ ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి నాన్న.
నమస్తే అమ్మా.
చెప్పండి నాన్న, శుభాశీస్సులు చెప్పండి.
మచిలీపట్నం నుంచి అమ్మా. బాబు జగదీష్ కుమార్ అమ్మా. బాబు Jagadish Kumar date of birth వచ్చి 24 94 95
సమస్య చెప్పమ్మా చాలు.
12వ నెల.
ఓకే,
ఓకే, సమస్య చెప్పేంటి?
వివాహం
వివాహం గురించి.
వివాహం గురించి. జాబ్ ఏం చేస్తున్నాడు?
అవునమ్మా. బాబు ఉద్యోగస్తుడు.
ఓకే, ఎక్కడ చేస్తున్నాడమ్మా జాబు?
అదే మ్యారేజ్ గురించి అమ్మా.
ఓకే, ఉద్యోగం ఎక్కడ చేస్తున్నాడు?
ఓకే
మున్సిపాలిటీలో అమ్మా.
Okay
Okay okay okay okay okay. పిల్లవాడికి గట్టి ప్రయత్నము అనేది చేస్తే ఈ జూన్ నెల లోపుగా వివాహం జరుగుతుంది నాన్న. జూన్ లోపుగా వివాహం జరుగుతుంది. దానికల్లా మీ బాబుని మహాలక్ష్మాష్టకము అని ఉంటుంది, అది రోజు 3 సార్లు చదవమని చెప్పమ్మా. లక్ష్మీదేవి లాంటి కోడలు వస్తుంది తప్పకుండా. మహాలక్ష్మాష్టకం అని ఉంటుంది, అది ప్రతిరోజు 3 సార్లు చదవడము చాలా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి వారి గుడిలో ఒక శనివారం నాడు అభిషేకం చేయించి వడమాల కూడా వేయమని చెప్పండి. మీ బాబుతోటి ఆంజనేయ స్వామి వారికి అభిషేకం ఒక శనివారం నాడు చేయించి వడమాల అనేది వేస్తే తప్పనిసరిగా అతి త్వరగా జూన్ నెల లోపుగానే వివాహం అవుతుంది తల్లి.
ఓకే అమ్మా. ఇక పర్యటనల వివరాలు ఏమైనా ఉన్నాయమ్మా? పర్యటనలు ఏమైనా ఉన్నాయా? చాలా రోజులైంది మనం మాట్లాడుకుని.
పర్యటనలు అనేవి చాలా కాల్స్ వస్తున్నాయి. వాస్తవంగా ఏమీ ఫిక్స్ అయితే అవ్వలేదు, కానీ మార్చి ఏప్రిల్ నెలలో ఈ 2 నెలల్లో ఎప్పుడైనా ఈ వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి ఇవైతే మార్చి కానీ ఏప్రిల్ నెలలో కానీ డెఫినెట్గా పర్యటన అనేటువంటిది ఉంటుంది.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పటికే చాలా చాలా కాల్స్ వచ్చాయి, చాలా రోజులైంది కూడా.
ఓకే, చాలా రోజులైంది వెళ్ళి మీరు. అవును.
సో యాక్చువల్లీ లాస్ట్ డిసెంబరే అనుకున్నాను కానీ కుదరలేదు. అందుకని మార్చిలో కానీ ఏప్రిల్ నెలలో కానీ తప్పనిసరిగా పర్యటన అనేటువంటిది ఉంటుంది.
ఓకే అమ్మా. ఇక చాలామంది కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
అవును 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 అవును, ఆరోగ్యం ఇంపార్టెంట్.
మనం ఇందాక ఆర్థికం మాట్లాడుకున్నాం, ఫస్ట్ దానికంటే ముందు ఆరోగ్యం ఇంపార్టెంట్.
అవును అవును
అసలు ఈ మధ్య కాలంలో చూస్తే ఒక 30 years పిల్లలు కూడా మాకు సిక్ అయిపోతున్నారు, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది.
అవును, సిక్ అవుతున్నారు, ఏదో ఒక ప్రాబ్లం వస్తున్నది. అవును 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 అవును, వాస్తవంగా లైఫ్ స్టైల్ విధానంలోనే వస్తున్నది, ఉన్న ప్రాబ్లం అంతా అక్కడే వస్తుంది.
సో ఉండొచ్చు, ఇప్పుడు లైఫ్ స్టైల్ విధానం ఉండొచ్చు, అయినప్పటికీ మీరు చెప్పే పరిహారాలు పాటిస్తే వాళ్ళు చక్కగా బాగుంటారని అనుకుంటున్నాను. అవును అవును
సో హోమ్ ఫుడ్, ఇంటి ఫుడ్ అనేది తగ్గిపోయింది, తినటం అనేది వాస్తవంగా తగ్గింది.
అవును
సరే, ఏది ఏమైనా సరే హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఎవరైనా సరే నాన్న ఏదైనా మరీ ఎక్కువ అనారోగ్యంతో ఉన్నాము అనుకున్నటువంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి. ఎక్కువ అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు బెడ్ రీడర్ అయి ఉంటారు, లేదా వాడి పని వాడు చేసుకోలేని కుండా కూడా ఉండి ఉంటారు కొంతమంది.
అవును అవును.
వాళ్ళకి చెప్పేది ఏమిటంటే, ఇప్పుడని కాదు, ఫ్రమ్ the beginning నేను చెప్తూనే ఉన్నా అదే, ఎందుకంటే అదంత చక్కని ఫలితం అనేటువంటిది వచ్చింది, చాలామంది కూడా తెలియచేశారు. యాక్చువల్లీ వాడు ఎంత వెయిట్ అయితే ఉంటారో అంత వెయిట్ గోధుమ పిండి అనేది ఒక ఆదివారం నాడు వినియోగించాలి.
ఒక వ్యక్తి ఓ 50 కిలోలు 60 కిలోలు ఉన్నారంటే మరి అంతా ఒక్కరోజే చేయలేరు కాబట్టి ఆదివారాలు ఒక ఆదివారం 1 కేజీ, ఇంకో ఆదివారం 1 కేజీ అట్లా ఏవైనా సరే అవి పూరీలు కావచ్చు, చపాతీలు కావచ్చు, గోధుమ పిండితో ఇంకేదైనా స్వీట్ మీరు చేయదలుచుకుంటే అది కావచ్చు, చేసి ఎక్కువ మందికి ప్రసాద వితరణ చేయాలి. మీ ఇంట్లో నైవేద్యం పెట్టినా పర్వాలేదు, ఎక్కువ మందికి ఆ ప్రసాదాన్ని పంచాలి నాన్న. అలాగే అదే అన్నమాట, ఏ ప్రసాదం అయితే ఉంటుందో ప్రిపేర్ చేస్తారో అది గోమాతకి కూడా తినిపించటం చాలా చాలా మంచిది. ఆ విధంగా గనక చేస్తూ వచ్చారు అని అంటే చాలామంది కూడా ఇంత మునుపు నాకు తెలియజేశారు, బెడ్ రీడర్ అయి ఉన్న వాళ్ళు కూడా లేచి కనీసం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు అని అయితే తెలియజేశారు.
ఓకే. ఓకే.
సో ఆదివారం నాడు గోధుమ పిండితోటి ఏదైనా సరే సద్వినియోగం వాళ్ళకి అలా ప్రిపేర్ చేసి ఎక్కువ మందికి పంచి పెడుతూ ఉంటే తప్పనిసరిగా హెల్త్ సెట్ అవుతుంది. దీనితో పాటుగా సర్వసిద్ధిమాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తుంటా. అలాగే శక్తి కంకణము, సర్వసిద్ధిమాల శక్తి కంకణం అనేది ఎక్కువ హెల్ప్ చేస్తుంది, వాస్తవంగా హెల్త్ బాగా సెట్ చేస్తుంది.
అవును.
అలాగే మనసులో ఉన్నటువంటి కోరిక అనేది కూడా నెరవేరుతుంది, నెగిటివ్ ప్రభావం అనేది పోతుంది. ఎందుకంటే దృష్టి దోషం వల్ల కూడా కొంతమంది బెడ్ రీడర్ అవుతారు, అందరూ అని కాదు. దృష్టి దోషం వల్ల నరదృష్టి, నరఘోష, ఏడుపు, బ్లాక్ మ్యాజిక్ ఏదో సంథింగ్ జరిగింది అని చెప్పేసి అది భయం కావచ్చు, భ్రాంతి కావచ్చు, యథార్థమై ఉండొచ్చు, మనకు తెలియదు. సో అవి కూడా తొలగిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి ఎక్కువగా తెలియజేస్తుంటాను కదా, అది కలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ నెగటివ్ అనేటువంటిది కాస్త గృహంలో తగ్గిపోయిందని చెప్పేసి తెలియజేస్తుంటారు.
అవును, మనం మాట్లాడుకున్నాం. అవును.
చాలామంది చెప్పారు నెగటివ్ అనేది పోయిందమ్మా, యథార్థంగా ఒక భయం అనేది ఉండేది మాకు, అది ఏదో బయటికి వాళ్ళు ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేయలేరు, అది ఎక్స్ప్రెస్ చేయడానికి చేత కాదు, కానీ ఒక భయం అనేది ఉంటుండేది, ఆ భయం అనేది తొలగిపోయింది అని చెప్పేసి తెలియజేశారు.
ఓకే.
ఇలా ఏంటంటే ఎప్పుడు కూడా మంచి మాటలు అనేవి కూడా చాలా తెలియజేస్తూ ఉంటాను. సహజంగా సాంబ్రాణి ధూపం అనేది వేస్తూ ఉంటారు. సాంబ్రాణి ధూపము అనేటువంటిది చాలా చాలా మంచిది.
ఓకే.
అది అన్ని గదుల్లో కూడా సాంబ్రాణి ధూపం వేయటం వలన కూడా నెగటివ్ అనేది పోతుంది, యథార్థంగా నెగటివ్ పోతుంది.
పెట్టుకోవచ్చు.
ఈ మధ్య మరి మనకు కూడా చాలా ఈజీగా అందుబాటులో ధూప్ స్టిక్సే వస్తున్నాయి.
అవును. అవును.
అవి కాస్త ఆ ధూప్ స్టిక్ అనేది వెలిగించటము, అందులో కొద్దిగా లవంగాలు వేయటము, ఇలాంటివి నేను మంచి మాటల్లో చాలా చాలా చెప్తుంటాను.
ఓకే.
అది ఎప్పుడన్నా సరే యూట్యూబ్ వాళ్ళు చూసినా కానీ అందులో ఎన్నో రెమెడీస్ తెలియజేశాను.
తెలిసిపోతుంది.
నరదృష్టి, నరఘోష, ఏడుపు పోవాలంటే ఏం చేయాలి, మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి, ఆరోగ్యం చక్కగా ఉండాలంటే ఏమిటి, విదేశీ యోగం అనేటువంటిది, దానికి కూడా వీసా స్టాంపింగ్ కోసము కొద్దిమంది రిజెక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చారు.
ఓహో.
వచ్చిన తర్వాత అమ్మవారి దేవల్ల ఈ రెమెడీస్ చేయండి అమ్మా అంటే రెమెడీస్ చేశాక వీసా స్టాంపింగ్ వచ్చిందమ్మా అని చెప్పేసి మళ్ళీ కాల్ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో ఏది ఏమైనా సరే నాన్న, ఈ రెమెడీస్ చేయటము అనేటువంటిది ఒక నమ్మకం. అది నమ్మకంగా విశ్వాసంగా ఆచరించారు అంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ మార్గంగా ఉంటుంది.
ఓకే అమ్మ, బాగా వివరించారు. ఒక కాలర్ ఉన్నారు, చూద్దాము. హలో
Hello madam.
అమ్మ నమస్కారం, మీ పేరు?
పద్మప్రియ మేడం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఏలూరు దగ్గర అంకనగూడెం మేడం.
ఓకే అమ్మ, మాట్లాడండి, గురు అమ్మ ఉన్నారు.
చెప్పండి నాన్న.
నమస్తే అమ్మ.
శుభాశీస్సులు. చెప్పు తల్లి.
బాబు గురించి, బాబు జాబు గురించి మాట్లాడదామని చేశాను మేడం.
ఓకే చెప్పమ్మా, ఏం చదివాడు?
బీటెక్ అయింది మేడం, 21/7/2002 మేడం.
2002.
2.
ఓకే ఓకే, మంచి ఉద్యోగం కోసం అంతేనా?
అవును మేడం.
ఓకే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయిస్తుండమ్మా. అది రాస్తూ ఉంటే కూడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. లేదు తను ఇలా ఒకవేళ సాఫ్ట్వేర్ అయ్యి ఉంటే కనుక ఆ సాఫ్ట్వేర్ జాబ్ రావాలి అని కానీ అలా గట్టి ప్రయత్నం చేస్తున్నాడు అనేటైతే 27 రోజులు రోజు 27 సార్లు వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేసి రమ్మన్నానా.
అవును.
అలాగే 9 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో, ఆవు పాలతో అభిషేకము అనేది చేయటము, 9 ఎర్రని ఒత్తులతోటి దీపారాధన చేయటము, 9 మంగళవారాలు కూడా 9 ఒత్తులు తీసుకొని చేతిలో కొద్దిగా కుంకుమ వేసి నూనె వేసి ఆ ఒత్తుల్ని ఇలా అంటే ఎర్ర ఒత్తులు అవుతాయి, 9 ఒత్తులు కూడా ఎర్ర ఒత్తులు అనేది వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తే డెఫినెట్గా 9 మంగళవారాల లోపుగానే శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటుగా శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తుంటానన్న. ఆ శక్తి కంకణం అనేది కూడా చేతికి ధరించడం చాలా చాలా మంచిది. తర్వాత కాల్ చేసి దాని పర్టిక్యులర్స్ అనేవి తెలుసుకోవటం కూడా యథార్థంగా మంచిది. నేను ఇలా తెలియచేసిన తర్వాతనే మన మత్స్యయంత్రము అనేటువంటిది కూడా యథార్థంగా గృహంలో ఉంటే మంచిది అని చెప్పేసి తెలియజేసిన తర్వాత శుభవార్తలు వినటము అనేది జరిగిందమ్మా అన్నారు.
అవును. ఓకే.
అది ఉద్యోగం రావటం కావచ్చు, వివాహం కుదరటం కావచ్చు. అలా శక్తి కంకణముతో పాటుగా ఈ మత్స్యయంత్రము అనేటువంటిది కూడా ఇంట్లో ఈశాన్య భాగంలో రాగి పాత్రలో వేసి ఉంచి దాని నిండా నీళ్లు పోసి ఉంచడం వల్ల యథార్థంగా గృహం మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది, కలిసి రావటం అనేది జరుగుతుంది.
ఓకే.
దీంతో పాటుగా శ్రీచక్రం అనేది కూడా కలెక్ట్ చేసుకొని చక్కగా దాన్ని మన మనసులో సంకల్పం అనుకొని బీరువా లాకరులో పొందుపరచటం. అలాగే ఆకర్షణ శిల అని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. ఆ ఆకర్షణ శిల అనేది కూడా తను ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, ఇప్పుడు ఉద్యోగస్తులు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కావచ్చు, అలా దగ్గర అది ఉంచటం వలన అది పౌచ్లో కావచ్చు, లేదంటే బ్యాగ్లో కావచ్చు, ఎందుకంటే అది వేసి ఉంచి అది దగ్గర ఉంచుకోవటం వలన కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
పెట్టుకుంటే. ఓకే.
దాని పేరే ఆకర్షణ శిల.
అవును, అట్రాక్ట్ చేస్తుంది.
డెఫినెట్గా అట్రాక్ట్ అవటం అనేది జరుగుతుంది.
ఓకే.
అది వివాహ సంబంధాల విషయంలో కూడా సపోర్ట్ చేసింది చాలామందికి.
ఓకే.
అలా ఏంటంటే ప్రతి దైవిక వస్తువు అనేటువంటి దానికి కూడా యథార్థంగా ఇవన్నీ మొదటి నుంచి ఇస్తున్నటువంటివే. జాతకపరంగా జాతక పరిశీలన అనేది చేశాక కాస్త జపాలు చేయించటమా, హోమం చేయించటమా, లేదంటే వాళ్ళ జాతకపరంగా మెడలో లాకెట్ బొట్టు పెట్టి కట్టడమా, ఇవి కూడా ఉంటాయి. చాలామంది కూడా రింగ్స్ అడుగుతుంటారు. రింగ్ కంటే కూడా దాన్నే మెడలో లాకెట్ రూపేణా ఇస్తూ ఉంటా.
ఓకే. ఓకే.
అలా వేసుకోవటం వల్ల ఏంటంటే స్నానం చేసేటప్పుడు ఆ నీరు హృదయం మించి ఇలా పారుతుంటాయి, ఆ లాకెట్స్ హృదయం మీద ఉంటాయి. నేను ఇచ్చేటువంటిది కేవలం ఆ కాన్సెప్ట్ తోటి.
ఓకే.
అలాగే చాలామంది కూడా సక్సెస్ అయ్యామమ్మా ఈ లాకెట్స్ కట్టుకున్న తర్వాత అంటే కేవలం లాకెట్ ధరించడం వలన ఒక్కటే వాళ్ళ సక్సెస్ అనేది కాదు. నేను గోత్రనామాలు పర్టికులర్స్ అనేటువంటివి కూడా తీసుకొని మళ్ళీ వాళ్ళ పేరు మీదుగా పూజా ప్రాసెస్ చేయడం అనేది కూడా ఉంటుంది.
ఓకే.
అందువలన వాళ్ళు యథార్థంగా వాళ్ళ కలిసి రావటము అనేది జరుగుతుంది. సక్సెస్ అయిన తర్వాత అపాయింట్మెంట్ తీసుకొని వస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అదొకటి వాస్తవంగా చాలా ఆనందం అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే మేము మీరు చెప్పేది మొదటి నుంచి కూడా ఫాలో అవుతున్నామమ్మా అంటారు. కొంతమంది అయితే నేను చెప్పినవి రాసుకున్న వాళ్ళు లాంగ్ బుక్ ఒకటి అది కంప్లీట్ అయిపోయిందిట వాళ్ళు చెప్తారు.
మెయింటైన్ చేసుకుంటున్నా. ఓకే.
ప్రతి ఒక్కటి మేము అంటే ఈ మధ్య యూట్యూబ్ వచ్చింది కానీ మొదట్లో అవేం లేవు ఎక్కువ.
రాసుకుంటారు. అవును. అవును.
అప్పట్లో యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఏమీ లేవు.
తక్కువ.
2010, 11 అప్పుడు చాలామంది రాసుకున్నారట.
అవును.
మీరు చెప్పినట్టు మేము అన్నీ నోట్ చేసుకున్నామమ్మా, అవన్నీ ఎప్పుడన్నా సరే మైండ్ డిస్టర్బ్ అనిపిస్తే అన్నీ ఒకసారి తీసి చూసుకుంటాము. సింపుల్ చిన్న చిన్నవి మీరు చెప్పినవన్నీ కూడా అవి కంపల్సరీ మేము మెయింటైన్ చేస్తుంటాము అంటారు.
పాటిస్తారు.
మొదట్లో బాగా చెప్పేదాన్ని, కంపల్సరీ ఇంట్లో పెరుగు ఉండాలి, పెరుగు లేకుండా ఉండద్దు, అప్పటికప్పుడు కొనుక్కొని వచ్చి ఏదోలే అని చెప్పేసి అది తినటం, ఆ కవర్ బయటపడేయటం అది కరెక్ట్ కాదు. పెరుగు అనేది సంపద, అది కంపల్సరీ ప్రతి గృహంలో కూడా ఉండాలి.
ఓకే.
ఇలాంటివి అనేకానేకం తెలియజేశాను.
అవును.
అవన్నీ కూడా చక్కగా చాలామంది ఫాలో అవ్వటం అనేది జరిగింది. మంచి మంచి రిజల్ట్స్ పొందామన్నారు. వాళ్ళందరూ బాగుండాలనే కదా ఇప్పుడు నేను ఇంత సమయం తీసుకొని కేటాయించి, మా ఫార్మాలిటీస్ మాకు ఉంటూ ఉంటాయి, అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ మేము వెళ్ళేది కేవలం అందరూ బాగుండాలి అని చెప్పేసి ఇలాంటి రెమెడీస్ ఎన్నో తెలియజేశాను.
అవును. కరెక్ట్. అవును. కరెక్ట్.
అమ్మవారి దేవల్ల చక్కగా సక్సెస్ అవ్వటం అనేది కూడా జరుగుతున్నది. అది చాలా ఆనందం అనిపిస్తుంటుంది.
ఓకే అమ్మా, ఇక అందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్పాలనుకున్నారు?
ఈరోజు మంచి మాటల్లో భాగంగా ఈ మధ్యకాలంలో అంటే లాస్ట్ వీక్ కావచ్చు, అంతకుముందు బిఫోర్ లాస్ట్ వీక్ కావచ్చు, చాలామంది కూడా నాది ఈ రాశి ఈ రాశి వాళ్ళ జాతకపరంగా పరిశీలించిన తర్వాత వాళ్ళు ఎవరు ఏ రాశి అనేది కూడా సహజంగా లగ్నం ఏంటి, రాశి ఏంటి, ఏ పాదము, నక్షత్రం ఇవన్నీ కూడా తెలియచేయడం జరుగుతుంది.
అవును.
అయితే వాళ్ళు సమస్యతో వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ మంది కూడా ఏదో ఒకటి మానసికంగా బాధపడటము, శారీరకంగా బాధపడటము, ఇలా సఫర్ అవుతూ ఉన్నారు. బయటకు చెప్పుకోలేని కారణాలతో కూడా ఉన్నారు. వాళ్ళది ఎక్కువగా గమనిస్తే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడేటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఇలా సఫర్ అవుతున్నారు.
అవును.
సో వాళ్ళందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని నేను తెలియచేసేది, రేపు ఈ మార్చి 27 వరకు ఇది తప్పదు. అష్టమ శని కావచ్చు, అర్ధాష్టమ శని కావచ్చు, ఈ ఏలినాటి శని ప్రభావం కావచ్చు.
ఓకే.
సో ఎటుజరి ఈ శ్రీ క్రోధినామ సంవత్సరం కంప్లీట్ అయ్యే వరకు తప్పనిసరిగా ఆచరించవలసినది ఈ 5 రాసుల వాళ్ళు అన్నమాట. తప్పనిసరిగా మీరు ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవటము, అలాగే వీలైతే ప్రదక్షిణాలు చేయటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి నాన్న. ఒక కనీసం 9 సార్లైనా సరే ఈ ఈ జాతక పరులు మకర రాశి, కుంభరాశి, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మెయిన్ ఈ 5 రాశుల వాళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్.
ఈ రాశి వాళ్ళు. ఓకే.
అలాగే శని మహర్దశ నడుస్తున్నటువంటి వాడు కూడా ఫాలో అవ్వటం చాలా మంచిది. ప్రతిరోజు నవగ్రహాలకి కనీసం 9 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఈ ఉగాది పండుగ వరకు అనుకోండి, ఉగాది ముందు అమావాస్య వరకు కంపల్సరీ చేయాల్సింది.
ఓకే.
ఈ విధంగా చేస్తూ ఉంటే కొంచెం మీకు అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వటము అనేటువంటిది జరుగుతుంది తప్పనిసరిగా. అలాగే ప్రతి శనివారం కూడా, అంటే వీలైతే ప్రతిరోజు చదవండి, కుదరని పక్షంలో కనీసం శనివారం నాడైనా సరే దశరథ ప్రోక్త శని స్తోత్రము అని ఉంటుంది నాన్న. మళ్ళీ చెప్తున్నా, దశరథ ప్రోక్త శని స్తోత్రము, అది మన లలితా విష్ణు సహస్రనామావళి పుస్తకంలో ఉంటుంది. ఆ స్తోత్రం ప్రతిరోజు కూడా చదవండి, ఎస్పెషల్లీ శనివారం నాడు చదవండి. అలాగే కాలభైరవాష్టకము అని ఉంటుంది, అది కూడా చదవండి ప్రతిరోజు. ఇవి చదువుతూ ఉంటే డెఫినెట్గా మీకు శని భగవానుడు మనకు సహాయం కూడా చేస్తాడు, హెల్ప్ కూడా చేస్తాడు. ఆ హెల్ప్ చేసేది కూడా మనం తట్టుకోలేనంత మంచిని కూడా ఇస్తాడు. అందుకని తప్పనిసరిగా ఈ ఈ రాసుల వాళ్ళు ఇవి ఫాలో అవ్వండి నాన్న. అలాగే GSITASRMA Sitasarma YouTube channel subscribe చేసుకోండి.
ఓకే అమ్మా, ఈనాటి కార్యక్రమంలో చాలా అద్భుతమైన విషయాలు మా అందరితో పంచుకున్నారు. అసలు నిజంగా చాలామంది కూడా ఎటువంటి కష్టాల్లో ఉన్నప్పటికీ ఏం చేయలేని తోచని స్థితిలో కొంతమంది ఉండిపోతుంటారు.
అవును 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 అవును.
ఆలోచన శక్తి కూడా తగ్గిపోతుంది. సో అటువంటి వారు కూడా చక్కగా మన Vijayamargam కార్యక్రమము, అలాగే అమ్మ చెప్పినట్టు తన యూట్యూబ్ ఛానల్ సీతాశర్మ గారి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు కావాల్సిన పరిహార మార్గాలు కూడా దొరుకుతాయి. చక్కగా అమ్మని ఫాలో అవ్వండి, మంచి మార్గంలో వెళ్ళండి. అండ్ మీరు అనుకున్నవన్నీ కూడా సాధించాలని మనస్ఫూర్తిగా అమ్మ కోరుకుంటుంది. కాబట్టి అందరికీ విజయం చేకూరాలనే కోరుకుందాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్.
Phone number 9347998039, 939336 4.